హాయ్ ఫ్రెండ్స్, మీకు స్వాగతం మా ఛానల్కి. మీరు ఒక మెగా ఫ్యాన్ అయితే ఈ వీడియో మీకోసమే. మెగాస్టార్ చిరంజీవి గారి లాటెస్ట్ మూవీ Vishwambhara గురించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ వచ్చింది. రండి, డీటెయిల్స్లోకి వెళ్దాం. Vishwambhara movie గురించి మనకు ఇప్పటికే తెలుసు. ఇది ఒక భారీ ఫ్యాంటసీ యాక్షన్ డ్రామా. కానీ లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, ఈ సినిమా VFX కోసం ఏకంగా డెబ్బై ఐదు కోట్ల బడ్జెట్ ఖర్చు చేస్తున్నారట. అవును, మీరు విన్నది నిజమే. ఈ సినిమా కోసం చాలా హై క్వాలిటీ VFX వర్క్ జరుగుతోంది. అంతేకాదు, ఈ మూవీలో ఎనర్జీ రూపంలో ఒక సూపర్ న్యాచురల్ ఎలిమెంట్ ఉంటుందని, దాన్ని చూపించడానికి యూవీ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారట. ఈ సినిమాని మరింత గ్రాండ్గా తీర్చిదిద్దేందుకు డైరెక్టర్ వశిష్ఠ, ప్రొడ్యూసర్ విక్రమ్ రెడ్డి గారు ఎలాంటి కాంప్రమైజ్ చేయడం లేదు. ఈ VFX వర్క్ కోసం కొన్ని సీన్స్ని చిత్రీకరించి మళ్లీ షూట్ చేస్తున్నారట. అంటే మనకు ఒక విజువల్ ట్రీట్ గ్యారంటీ. చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఈ అప్డేట్ రిలీజ్ చేశారు. అందుకే ఫ్యాన్స్లో ఇంకా ఎక్సైట్మెంట్ పెరిగిపోయింది. మీరు ఈ మూవీ కోసం ఎంత ఎక్సైటెడ్గా ఉన్నారు? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు వస్తాం. Bye bye.